I totally forgot to edit this video. అసలు ఇది మా డే త్రీ ఇన్ అరకు అనమాట. సో థర్డ్ డే రోజు మేము అరకులో కటికా వాటర్ ఫాల్స్ వెళ్దామని ఫిక్స్ అయినాం. యాక్చువల్లీ మాకు ట్రెక్కింగ్ అస్సలు నచ్చదు, మేమిద్దరం లేజీ బంప్స్ అసలు. సో డ్రైవర్ అన్నకు ముందే చెప్పినాము, ఇక్కడ ఉన్న సైట్ సీన్లో ట్రెక్కింగ్ ప్లేసెస్ కాకుండా ఏదైనా మంచి ప్లేసెస్కి చూ తీసుకెళ్ళు అంటే, he was like, ఇక్కడ కటికా వాటర్ ఫాల్స్ ఉంటుంది, నేను మిమ్మల్ని దగ్గర దాకా తీసుకెళ్తా ఒక షార్ట్ కట్ నుంచి, మీకు ఎక్కువ నడిచేది ఏమి ఉండదు, వాటర్ ఫాల్ బాగుంటుంది, ఎంజాయ్ చేయండి అన్నాడు. సరేలే మేము ఎంత ఉంటుంది ఒక నాలుగైదు మెట్లు ఎక్కితే అయిపోతుందేమో అనుకున్నాము. ఫుల్ అక్కడ చూసే వరకు కొంతమంది జనాలు ఉన్నారు, ఎక్కువ మంది కూడా జనాలు లేరంటే, ఎందుకంటే మేము అన్ సీజన్లో వెళ్ళినాం కాబట్టి. చచ్చిపోయినాం తెలుసా నడవలేక, ఎంత నడిచినా ఇంకా రాదు అసలు. అవి ఎంత భయంకరంగా ఉందో. మా లైఫ్లో ఇది ఫస్ట్ టైం అనుకుంటా ఇట్లా మెట్లు ఎక్కడం కానీ, అది చిన్న చిన్న మెట్లునే, అటు పక్కన ఇటు పక్కన లోయ ఉంటుంది, అస్సలు కంఫర్టబుల్ లేకుండే. అండ్ నేను హీల్స్ వేసుకున్నా, అది కూడా హీల్స్ వేసుకుంది. అది చూడండి అది ఎంత దూరంలో ఉందో. ఇద్దరం హీల్స్ వేసుకొని ఆ వాటర్ ఫాల్స్ దగ్గరికి వెళ్ళే వరకు వామ్మో. ఫైనల్లీ చాలాసేపు ట్రెక్కింగ్ చేసినాక వాటర్ ఫాల్ దగ్గరికి వచ్చినాం అనమాట. కాకపోతే డ్రెస్సెస్ ఎక్కువ తెచ్చుకోలేదు, ఆ వాటర్ ఫాల్లో మునిగే అంత లేకుండే. జస్ట్ నేను అట్లా కొంచెం సేపు వాటర్లో అట్లా కొంచెం కొంచెం చిన్న ఫొటోస్ అయితే తీసుకున్నా. చాలామంది వాటర్లో అయితే ఆడుకున్నారు కానీ మేమైతే వాటర్లో దిగలే. నిక్కీ అయితే అక్కడ దాకా కూడా రాలేదనమాట, సగంలోనే అదే నువ్వు పో, నాకు ఆ వాటర్ ఫాల్స్ వద్దు ఏమొద్దు అని ఆగిపోయింది. నెక్స్ట్ మేము కాఫీ మ్యూజియం ఉంటుంది కదా, కాఫీ మ్యూజియం కాదు కానీ ఇది కాఫీ తోటలు అంటారు, కాఫీ ఎస్టేట్ ఇది. సో అక్కడికైతే వచ్చామన్నమాట. టికెట్స్ చూసిరు కదా, ఫిఫ్టీ రూపీస్ అనమాట ఒక్కొక్కరికి టికెట్. ఇక్కడ మాత్రం వ్యూ చాలా బాగుంటుంది, ఫుల్ చుట్టంతా కాఫీ చెట్లే ఉంటాయి అండ్ మిరియాల చెట్లు కూడా ఉంటాయి అన్నమాట. ఫొటోస్ అయితే సూపర్గా తీసుకోవచ్చు. ఇక్కడ ఇట్లా ఓల్డ్ బ్రిడ్జ్ అంటారు దీన్ని. సో ఈ బ్రిడ్జ్ దగ్గర కూడా ఫుల్ ఫొటోస్ తీసుకున్నాం. మంచి సన్లైట్, ఒకవైపు చల్లగా ఒకవైపు అప్పుడే ఉదయిస్తున్న సూర్యుడు, చాలా బాగుండే ఇక్కడ మాత్రం వ్యూ. కాకపోతే మనకి ఇక్కడ ఫుడ్ స్టాల్స్ అవి లేవన్నమాట ఈ ప్లేసెస్లో. మాకు ఆకలి అవుతుండే, ఫుల్ నడిచేది ఉండే, కొంచెం ఇబ్బంది అయింది. ఫుడ్ స్టాల్స్ ఉంటే బాగుంటుండేమో, మేబీ అన్ సీజన్ కాబట్టి లేదు. అండ్ ఇది వచ్చేసి view point of Araku. So ఇక్కడ కూడా మంచిగా ఫొటోస్ తీసుకున్నాం. ఈ ప్లేస్లో నిల్చుంటే కెమెరా కంటే మన ఐతో చూస్తే మంచిగా తెలుస్తుంది, మొత్తం అరకు వ్యూ కనిపిస్తుంది అనమాట. సో ఫుడ్ తినడానికి అని చెప్పి బొర్రా కేవ్స్ దగ్గర ఆగామన్నమాట. బ్యాంబూ బిర్యానీ మెయిన్ అరకులో దొరికేది బ్యాంబూ బిర్యానీ కదా, అది కరెక్ట్గా మేము తినలేదు, అందుకే ఇక్కడ ఆగి టేస్ట్ చూద్దామని చెప్పి ఒక హాఫ్ బ్యాంబూ బిర్యానీ ఆర్డర్ చేసినాం. నిజంగా చాలా కాస్ట్ ఉంటుంది ఇక్కడ బ్యాంబూ బిర్యానీ, సిక్స్ ఫిఫ్టీ ఎంతనో ఉంటుంది అనమాట. కానీ టేస్ట్ మాత్రం నిజంగా చాలా బాగుండే. మేము ముందు రోజు మా మేము తీసుకున్న ఒక వుడెన్ కాటేజ్ దగ్గర మాత్రం అస్సలు బాగాలేకుండే. కాకపోతే ఇక్కడ బొర్రా కేవ్స్ దగ్గర బాగుంది. అండ్ బొర్రా కేవ్స్ దగ్గర ఫుల్ షాపింగ్ స్టాల్స్ ఉంటాయి అనమాట. ఫుల్ అంటే ఫుల్ షాపింగ్ చేసుకోవచ్చు మీరు, అన్నీ తక్కువ రేట్లోనే ఉంటాయి.
కంప్లీట్ హ్యాండ్మేడ్ ఐటమ్స్ ఉంటాయన్నమాట. యూనిక్ ఐటమ్స్ ఉన్నాయి, కొత్త కొత్తగా అనిపించింది. జనరల్గా మన హైదరాబాద్ సైడ్ అయితే ఇలాంటివి అయితే కనిపించవు. హ్యాండ్ బ్యాగ్స్ కానీ ఇవి కూడా ఉంటాయి కదా, కొయ్య బొమ్మలు అంటారు కదా, వుడెన్ టాయ్స్, ఇట్లా వుడెన్ కాఫీ కప్స్, చాలా మంచిగా అనిపించింది. అండ్ రేట్స్ కూడా చాలా రీజనబుల్ ఉండే. అండ్ మేమైతే బొర్రా కేవ్స్ చూసేసిన తర్వాత వచ్చేటప్పుడు షాపింగ్ చేద్దాం అనుకున్నాం. అండ్ ఇక్కడైతే నడవడం ఎంత ఉండే తెలుసా, మా కాలు అయితే లిటరలీ నొప్పి వస్తుండే నడిచి నడిచి. అండ్ విజయ్ దేవరకొండ మూవీ షూటింగ్ అవుతుండే ఆ టైంలో, కింగ్డమ్ మూవీ షూటింగే అనమాట. సో ఫుల్ స్టాఫ్ ఉన్నారు, డైరెక్షన్ టీమ్ అంతా ఉండే వాళ్ళకి. సో ఫైవ్ వరకే ఈ బొర్రా కేవ్స్ లోపలికి వెళ్ళామన్నమాట. ఫైవ్ తర్వాత ఎవరిని రానివ్వరు. సో ఆ టైంలో వాళ్ళు షూట్ ప్లాన్ చేసుకున్నారంట. చూడండి ఎట్లా సెట్ చేస్తున్నారో. ఫస్ట్ టైం నేను ఇట్లా ఒక షూటింగ్ స్పాట్ అంటే ఒక పెద్ద high budget movie shooting set ఎట్లా వేస్తారు అని చూసిన. కానీ నడిచి నడిచి మాకైతే లిటరలీ కాలు ఫుల్ పెయిన్ వస్తుండే. మార్నింగ్ ఆల్రెడీ మేము ఆ ట్రెక్కింగ్ చేయొద్దు చేయొద్దు అనుకుంటూ కటికా వాటర్ ఫాల్స్కి వెళ్ళాము. తర్వాత కాఫీ ప్లాంటేషన్స్ కూడా ఫుల్ నడవడమే ఉండే. అండ్ నెక్స్ట్ ఇంకా మార్నింగ్ మేము బ్రేక్ఫాస్ట్ చేయలేదన్నమాట, డైరెక్ట్ ఇంకా బ్యాంబూ బిర్యానీ తిన్నాము.
ఇప్పుడు ఆ తిన్నది అరిగేదాకా
బొర్రా కేవ్స్లో తిరుగుతూనే ఉన్నాం తిరుగుతూనే ఉన్నాం. అండ్ ఇక్కడ బొర్రా కేవ్స్ లోపల ఒక శివాలయం టెంపుల్ ఉంటుంది అనమాట. నిక్కి రావడానికి భయపడింది, బట్ నేను వెళ్తా ఎట్లయినా ఆ టెంపుల్కి అని చెప్పి నేను ఒక్కదానే వెళ్ళిన. చాలా సన్న స్టెప్స్ ఉంటాయి అనమాట. ఈ స్టెప్స్ ఎక్కాలి, ఎంత భయం అవుతుంది తెలుసా ఆ స్టెప్స్ ఎక్కుతుంటే, మన కాలు కరెక్ట్గా పట్టనే పట్టదు ఆ స్టెప్స్లో. కానీ లోపల ఎక్కగానే మంచి ఫీల్ వస్తుంది, పాజిటివ్ వైబ్, ఒక స్పిరిచువల్ ఎనర్జీ వచ్చిన ఫీలింగ్ వస్తుంది అనమాట. అట్లా గుహలో చూసే వరకు మంచిగా అనిపించింది దేవుణ్ణి. చూసిరు కదా స్టెప్స్ ఎట్లున్నాయో, చిన్న చిన్న సన్న సన్న స్టెప్స్ అవి. నాకు వీడియో తీయాలన్న భయం అయింది అనమాట ఆ స్టెప్స్ ఎక్కుతుంటే. సో నేను ఒక్కదానే పోయి దర్శనం చేసుకుని వచ్చి ఇంకా నిక్కీ నా కోసం కింద వెయిట్ చేస్తుండే.
మీరు వైజాగ్ నుండి అరకుకి ట్రైన్లో వస్తే మీకు మధ్యలో
బొర్రా కేవ్స్ స్టాప్ ఉంటుంది అనమాట. మీరు ముందే బొర్రా కేవ్స్ చూసుకొని డైరెక్ట్ అరకుకి రావడం best, what I suggest is, because మళ్ళీ అరకు నుంచి బ్యాక్ ట్రావెల్ చేసినట్టు అవుతుంది మీరు బొర్రా కేవ్స్ వెళ్ళాలనుకుంటే. సో మాది కరెక్ట్ ప్లానింగ్ లేకుండే కాబట్టి మేము ముందు అరకు విజిట్ అయిన తర్వాత నెక్స్ట్ డే బొర్రా కేవ్స్ చూసుకున్నాం అనమాట. కానీ చాలా అంటే చాలా బాగుంది. ఫుల్ నడిచినా కూడా it is worth అనమాట ఆ ప్లేస్ మొత్తం. ఆ మూవీ ఉంటుంది కదా కమల్ హాసన్ది గునా మూవీ, గునా కేవ్స్ ఎలా ఉంటాయి అట్లానే అనిపించింది నాకు ఇవన్నీ చూస్తుంటే. అండ్ ఎస్, మన కేవ్స్ విజిట్ అయితే అయిపోయింది. తర్వాత ఇంకా బయటకు వచ్చేసినాం, ట్రైబల్ మ్యూజియంకి వచ్చినాం అనమాట. ముందు రోజు మేము ట్రైబల్ మ్యూజియంకి వెళ్ళుండే కానీ అప్పుడు క్లోజ్ చేసేసినారు. సో అందుకే మళ్ళీ తీసుకురా అంటే ఇంకా డ్రైవర్ తీసుకొచ్చినాడు. సో ఇక్కడ మనకి శిల్పారామంలో ఎట్లా పెడతారు అన్నీ ఒరిజినల్గా ఉండే బొమ్మలు, సో అట్లాంటి బొమ్మలు అన్నీ సెట్ చేసి పెట్టినారు అనమాట. సో ట్రైబల్ కల్చర్, వాళ్ళ యాక్టివిటీస్ కానీ వాళ్ళ ట్రెడిషన్స్ కానీ ఎలా ఉంటాయి అవన్నీ మొత్తం, ఇంకా ఒక విలేజ్ ఒక ఫారెస్ట్లో ఎట్లా బతుకుతారు అవన్నీ చూపించినారు అనమాట. సో అది కూడా బాగుండే. ఒకప్పుడు టెంపుల్స్ ఎలా ఉంటుండే అండ్ ఒకప్పుడు దేవుళ్ళకి ఎలా పూజ చేసుకునే వాళ్ళు, వంట ఎట్లా చేసేవాళ్ళు అవన్నీ సెట్ చేసినారు. కొన్ని కొన్ని చోట్ల ఆ లోపల ఎలక్ట్రిసిటీ లేకుండే, సో మేము టార్చ్ లైట్ వేసుకొని వీడియో తీయాలి అంటే అవ్వలేదు అనమాట. అందుకే ఇట్లా మీకు చీకటి చీకటి కనిపిస్తుంది. డైరెక్ట్గా చూస్తే మాత్రం చాలా మంచిగా అనిపిస్తుంది. ఇది మన తెలంగాణలో కళ్ళు ఫేమస్ కదా, ఈడ కూడా ఇట్లా ఒకటి ఉండే అనమాట కళ్ళుది. సో వీళ్ళు కూడా కళ్ళు తాగుతారా అని చెప్పి అనుకున్నా. ఇది మా నైట్ స్టే. సో మేము మళ్ళీ కాటేజ్ షిఫ్ట్ అయిపోయామన్నమాట. ఫస్ట్ స్టూడెంట్ కాటేజ్ ఒకటి తీసుకున్నాం, తర్వాత ఇట్లా టెంట్ స్టే తీసుకున్నాం.
ఈ స్టేకేషన్ మాత్రం చాలా బాగుంటుంది. ఇక్కడే మనకు ఫుడ్ కూడా అవైలబుల్ ఉంటుంది. మనం జస్ట్ కాల్ చేయగానే మనకు నచ్చిన ఆర్డర్ చేసుకుంటే వాళ్ళే మనకి రూమ్ దాకా ఫుడ్ తెచ్చిస్తారు అనమాట.
సో చాలా నీట్గా ఉండే. దీన్ని మహారాజా టెంట్ అంటారు. సో ఇది per day something around two thousand five hundred పడింది మాకు, because an season కాబట్టి. సో సీజన్లో అయితే అది చాలా కాస్ట్ ఉంటుంది. అండ్ బయట మొత్తం చూడండి, ఫుల్ పొగ మంచు. అండ్ అక్కడక్కడ చిన్న చిన్న స్పాట్స్ సెట్ చేశారనమాట ఫొటోస్ తీసుకోవడానికి.
అరకులో ఈ స్టే మాత్రం మస్తు మెమరబుల్ స్టే అసలు. మంచి ఫుడ్ ఆర్డర్ చేసుకొని తిన్నాం. అండ్ నెక్స్ట్ డే మార్నింగ్ లేసి ఎయిర్పోర్ట్కి అయితే వచ్చేసినాం. మేము వచ్చేటప్పటికి ఫ్లైట్ బుక్ చేసుకున్నాం. సో యాక్చువల్లీ మాకు మధ్యాహ్నం టూ ఓ క్లాక్కి ఫ్లైట్ ఉండే. కాకపోతే మేము మార్నింగ్ వైజాగ్ వెళ్ళి బీచ్ ఎక్స్ప్లోర్ చేసి ఫ్లైట్ ఎక్కుదాం అనుకున్నాం, కానీ మాకు ఛాన్స్ దొరకలేదు. ఇంకా డైరెక్ట్ ఎయిర్పోర్ట్కి అయితే వచ్చేసినాం. అండ్ ఫుడ్ కూడా మార్నింగ్ నుంచి ఏం తినలేదు అనమాట. సో ఇక్కడ వైజాగ్లో మాత్రం ఫుడ్ చండాలంగా ఉండే, I mean ఎయిర్పోర్ట్లో. ఇది ఒక బర్గర్ ఆర్డర్ చేసుకున్నాం. అది ఎంత సప్పగా ఉండే తెలుసా, ఎవరు తింటాడు రా స్వామి ఇంత సప్పగా అనుకున్నాం మేము. చాలా కాస్ట్ మళ్ళీ, ఎందుకంటే మనకి ఎయిర్పోర్ట్లో ఫుడ్ చాలా ఎక్స్పెన్సివ్ ఉంటుంది కదా. కానీ మన హైదరాబాద్ ఎయిర్పోర్ట్తో కంపేర్ చేస్తే అక్కడ ఫుడ్ కొంచెం రీజనబుల్ ఉండే.
టూ ఓ క్లాక్కి ఫ్లైట్ బోర్డింగ్ అయితే మేము అరౌండ్ టెన్ థర్టీకే వచ్చేసినాం అనమాట ఎయిర్పోర్ట్కి.
అండ్
ఇంకా ఫుల్ ఎంజాయ్ చేసినాం ఎయిర్పోర్ట్లో. ఎట్లా నవ్వుకున్నామంటే లిటరలీ వన్ ఫిఫ్టీ ఫైవ్కి మాకు ఎయిర్ హోస్టెస్ కాల్ చేసి this is the last call for you, flight board అవ్వండి అని చెప్పేదాకా నవ్వుతూనే ఉన్నాం పిచ్చోళ్ళలాగా. ఆమె కాల్ చేసినాక మేము వెళ్ళాం అనమాట. టైం మర్చిపోయి మరీ ఎంజాయ్ చేసినాం అసలు. నిజంగా అది చాలా అంటే చాలా memorable day. So this is all about our Vizag and Araku series.